హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో paneer tikka ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. తందూర్ లేకుండానే టూ ట్రిక్స్తో ఈ పన్నీర్ టిక్కాని చూపించబోతున్నాను. ఒకటి, స్టవ్ మీద మంచి స్మోకీ ఫ్లేవర్ వచ్చేలా ఈ పన్నీర్ టిక్కాని చూపించబోతున్నాను. రెండవది, తందూర్తో పని లేకుండా దోశ పాన్ మీద ఈ పన్నీర్ టిక్కాని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ఒక్కసారి ఈ పన్నీర్ టిక్కాని ఇలా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. శనగపిండిని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. శనగపిండి పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పావు కప్పు అంటే నాలుగు టేబుల్ స్పూన్ల గడ్డ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత అర స్పూన్ మిరియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ల జీలకర్ర పొడి వేసుకోవాలి. అర స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ నల్లుప్పు, ఒకటిన్నర టీ స్పూన్ల గరం మసాలా వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండిని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత బౌల్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకుని పెద్ద స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనెను బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా పక్కన పెట్టుకున్న మసాలాలో వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చేత్తో కలపకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలపాలండి. చూడండి, మసాలాలన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మసాలా అనేది ఇలా కొంచెం గట్టిగా ఉందండి. ఇప్పుడు ఇందులో మరొక స్పూను గడ్డ పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది మసాలాలో కలిసేంత వరకు కూడా కలుపుకోవాలండి. పెరుగు ఒకేసారి వేసి కలపకుండా ఒక్కొక్క స్పూను వేసుకుని కలుపుకోవాలి. చూడండి, మసాలా అనేది ఇంకొంచెం గట్టిగా ఉందండి. ఇప్పుడు ఇందులో మరొక స్పూను పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, paneer tikka కోసం మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకున్న మసాలాలో మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు పదహారు, అలాగే ఉల్లిపాయ ముక్కలండి పదహారు, ఇవి కూడా మీడియం సైజులో కట్ చేసి వేసుకోవాలి. అలాగే paneer ముక్కలు పదహారు వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా ఒకే షేప్లో కట్ చేసుకుని వేసుకోవాలి. paneer వేసుకున్న తర్వాత చేత్తో మసాలా అంతా కూడా paneer, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. paneer అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి విరిగిపోకుండా నిదానంగా కలపాలి. చూడండి, మసాలా అంతా కూడా ఇలా ముక్కలకు బాగా పట్టించిన తర్వాత పదిహేను లేదా ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు కావాలంటే గంట లేదా రెండు గంటల సేపు అయినా సరే మ్యారినేట్ చేసుకోవచ్చండి. నేనైతే ట్వంటీ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ paneer tikka కోసం నేను కబాబ్ స్టిక్స్ని తీసుకుంటున్నానండి. ఈ స్టిక్స్ వచ్చేసి మనకు సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా దొరుకుతాయండి. ఇరవై నిమిషాల తర్వాత ఒక్కొక్క స్టిక్ని తీసుకొని మనం ముందుగా క్యాప్సికమ్ ముక్కను గుచ్చాలి. అలాగే ఉల్లిపాయ ముక్కను గుచ్చాలండి స్టిక్కి. తరువాత paneer ముక్కను గుచ్చాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి గుచ్చాలండి. కొంచెం దూరం దూరంగా గుచ్చాలి. స్టిక్స్కి ఫుల్గా ఫిల్ చేయొద్దండి, ఫ్రై చేసేటప్పుడు కష్టమవుతుంది. అన్ని స్టిక్స్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలి. చూడండి, అన్ని స్టిక్స్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా గ్యాస్ మీద పన్నీర్ టిక్కాని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టిక్స్ని చేత్తో పట్టుకుని ఫ్రై చేసుకోవాలి. స్టిక్ని తిప్పుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. paneer tikka అనేది మంచిగా ఫ్రై అయ్యి మాడినట్టుగా మంచి స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఒక్కో స్టిక్ని ఫ్రై చేయడానికి నాకు ఇక్కడ రెండు లేదా మూడు నిమిషాలు టైం పట్టిందండి. ఇదే విధంగా మీకు నచ్చిన స్టిక్స్ని ఫ్రై చేసుకుని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దోశ ప్యాన్ మీద పన్నీర్ టిక్కాని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకుని పెద్ద స్పూన్తో ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుని కరిగించుకోవాలి. బటర్ వేసి ఫ్రై చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. బటర్ కరిగిన తర్వాత స్టిక్స్ని ప్యాన్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. స్టిక్స్ని నాలుగు పక్కల ఈవెన్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ టిక్కాని నాన్ స్టిక్ ప్యాన్లో ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే paneer అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ప్యాన్కి అతుక్కుపోకుండా ఉంటుంది. చూడండి, ఈ పన్నీర్ టిక్కాని ఫ్రై చేయడానికి నాకు ఇక్కడ మూడు లేదా నాలుగు నిమిషాల పాటు టైం పట్టిందండి. అంతే అండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. మనం రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుని తినే paneer tikka ఎలా అయితే ఉంటుందో అచ్చం అదే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ paneer tikka స్టిక్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని పించి చాట్ మసాలాను స్ప్రింకిల్ చేసుకుని నిమ్మరసం పిండుకుని గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకోవాలి. లేదంటే అలానే తినేయొచ్చండి. పార్టీస్ అప్పుడు ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఇలా పన్నీర్ టిక్కా స్టిక్స్ని తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో అందరికీ ఇలా పన్నీర్ టిక్కాని చేసి పెట్టండి. గెస్ కూడా చేయలేరండి ఇంట్లో చేశారా లేదంటే రెస్టారెంట్ నుండి తెచ్చారా అని. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ పన్నీర్ టిక్కాని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్.